కాదురా, డబ్బులు లేవు, గూగుల్ పే ఎలా చేసావు?
గూగుల్ పేనా బొక్క, నేనే నార్మల్ మెసేజ్ పెట్టా. లేకపోతే హై చంద్రశేఖరరావు ఎలా ఉన్నావు, ఫ్యామిలీ ఎలా ఉంది, ఇవన్నీ అడిగి మరీ పడతాయి డబ్బులు.
అడిగి తెలిసిపోతే
ఈ లోపు మేనేజ్ చేద్దాం.
బాబాయ్ బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా?
నిన్నే జీతం ఇచ్చారుగా, మళ్ళీ డబ్బులు ఎందుకు?
కాస్ట్లీ కదా బాబాయ్, నీకు చెప్పిన అర్థం కాదు.
ఎంత?
పదివేలు.
ఎంత మెత్తి?
Same regular.
సరే ఫోన్ పే చేస్తా.
Morning ma'am.
Good morning.
ఊరు ఎందుకురా దానికి వెళ్తున్నావు?
అరే మధ్యాహ్నం కీర్తితో బయటికి వెళ్ళాలా, అప్పుడప్పుడు కనిపిస్తే హోటల్లోనే ఉన్నా అనుకుంటది.
మరి డ్రెస్ ఏంటి?
మార్చుకుంటాలే. మళ్ళీ దేనికి గడ్డం గోకుతున్నావు నువ్వు? ఏమైంది?
నీకు ఇప్పుడు కారు కావాలి కదా?
ప్లాన్ చేశాం కదా.
ఓ
కాకపోతే కారు ఉన్నారు, మీరు మేనేజ్ చేస్తారు కదా?
ఏ, అది ఈజీ.
నేను చూసుకుంటాను కదా. ఒరే సరే గాని ఇవాళ మాత్రం అమ్మాయికి నిజం చెప్పారా? మనం వెయిటర్లం రా, వెయిటర్లానే ఉన్నాం. లేని పోని హోప్స్ క్రియేట్ చేసి ఆ అమ్మాయిని మోసం చేయొద్దురా.
ఉమ్.
ఏంటి ఈ సొల్లు మీటింగ్?
Sorry ma'am.